బెండకాయ కర్రీ అంటే చాలామందికి ఇష్టం ఉండదు, ఎందుకంటే జిగురుగా ఉంటుందని ఇష్టపడరండి. అలాంటి వారికి ఈ విధంగా చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా బెండకాయలను కట్ చేసుకుని ఒక క్లాత్ మీద వేసుకోండి. కొద్దిసేపు తర్వాత ఓ బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చూడండి, ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం ఆయిల్లో వేసి వేయించుకుందామండి. ఇవి బాగా వేగిన తర్వాత వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం పుట్నాల పప్పు, సాల్టు, కారం వేసుకుని మిక్స్ చేసుకున్న పౌడర్ని వేసుకుందామండి. నేనైతే రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. మీకు కావాలనుకుంటే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు. టూ మినిట్స్ వేయించిన తర్వాత మనకి ఫ్రై రెడీ అవుతుందండి. చూడండి, ఈ విధంగా రెడీ అయిన ఫ్రైని మనం సర్వ్ చేసుకోవచ్చు. ఈ ఫ్రై చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లలిత ఎంబ్రాయిడరీ ఛానల్ని సబ్స్క్రైబ్.